praja pilupu news కి స్వాగతం.
సర్ధార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఎన్నెపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించిన టూకే రన్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డితో కలిసి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఏక్తా దివాస్ సందర్భంగా ఏక్తా దివాస్ రన్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష్ చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రాము నాయక్ గారు, D S P Srinivas, D S P Veeresh, inspector Bhim Kumar, inspector David, ఇంకా ఆ, రామ్ నాయక్ అందరు కూడా వచ్చారు. ఆ, మన వికారాబాద్ పుర ప్రజలందరికీ, వివిధ పార్టీ నాయకులకు, వివిధ పార్టీ ప్రజలందరికీ కూడా, ఈ అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము నూట యాభై ఒక జయంతి దినోత్సవాన్ని, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివాస్ యూనిటీ రన్, మనందరికీ తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భం మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నింటిని కూడా మనలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్ లో జునాగఢ్, కాశ్మీర్లో ఒక హరిసింగ్ గారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కలిపి ఒక బలమైన భారతదేశాన్ని నిర్మించడంలో మొట్టమొదటిగా ఉన్నారు. We are one of the founding fathers of our nation. So ఈ రోజు మనకు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పుట్టి ఈ రోజు మనకు రెండు వేల ఇరవై ఐదు, దాదాపు నూట యాభై సంవత్సరాలు భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా బలంగా మనందరం ఐకమత్యంగా ఉండి ఒక మంచి ప్రగతి పథంలో ప్రయాణిస్తున్నాం. దీనికి అంతా కూడా కారకుడు శ్రీ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన చేసిన కృషితో ఈరోజు ఇన్ని మనకు రాష్ట్రాలు, ఇన్ని దేశాలు, యూనియన్ టెరిటరీస్తో ఇంత డైవర్సిటీ ఉన్నప్పటికీ, ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా మనందరం కలిసి డైవర్సిటీ మన strength, unity is our strength అని చెప్పి మనం ముందుకు చాలా బలంగా ముందుకెళ్తున్నాం. తప్పకుండా భారతదేశం ఇంత ఇంత యునైటెడ్ గా ఉంటే తప్పకుండా మనం ఏదో ఒక రోజు ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదగడంలో.